హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక అహల్య రూమ్లో ఉండి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అహల్యకి ఒక కవర్ అయితే వస్తుంది. అయితే అహల్యకి కవర్ వచ్చిందని తెచ్చి ఇస్తారు. ఇక అహల్య రూమ్లోకి వెళ్ళి ఆ కవర్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఇంద్ర తను క్లోజ్గా ఉన్నప్పుడు ఈ ఫొటోస్ అయితే ఉంటాయి. ఒక్కసారిగా ఆ ఫొటోస్ అవి చూసి షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక అజ్ఞాత వ్యక్తి అయితే కాల్ చేసి, నువ్వు ఇంద్ర దిగిన ఫోటోలు బాగున్నాయా? ఈ ఫోటోలు నీ నీకు పంపించాను. నీతో పాటు మీ అత్త మావయ్యలకు కూడా పంపించాను. వాళ్ళు ఇప్పుడే గుడికి వెళ్ళి లోపలికి వెళ్తున్నారు. ఇప్పుడు నా మనిషి అయితే వాళ్ళకి ఆ కవర్ ఇస్తున్నాడు. ఆ కవర్తో పాటు ఇంద్ర డెత్ సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాడు. తెలుసా వాళ్ళెలా ఫీల్ అవుతారంటావు? గుండె పగిలి చనిపోతారంటావా అని అయితే ఆ బ్లాక్ మెయిలర్ అయితే అనేసి గట్టిగా నవ్వేసి కాల్ అయితే కట్ చేసేస్తూ ఉంటాడు. అలా ఎవరండి మీరు, చెప్పండి చెప్పండి అని అహల్య బ్రతిమాలినా సరే ఫోన్ అయితే కట్ చేసేస్తాడు. ఇంకా అహల్యకి ఏం చేయాలో తెలియక పరిగెట్టుకుంటూ అయితే గుడికి వెళ్తుంది. కాళ్ళకి చెప్పులు లేకుండానే పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. ఇక తను అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో అయితే బంగారాజు వాళ్ళ మావయ్య అయితే అహల్య మావయ్య అహల్యని ఒక్కసారిగా చూసి సంతోషంగా అహల్య అహల్య అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు ఏమీ వినకుండా అహల్య అయితే పరిగెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. వెనకాలే బంగారాజు కూడా అహల్య వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇక ఆ అజ్ఞాత వ్యక్తి పంపించిన వ్యక్తి అయితే ఆ కవర్ని తీసుకుని వెళ్ళి అర్జున్ ఇంకా వాళ్ళ భార్య ఇద్దరికీ ఇస్తూ ఉంటాడు. ఇక అర్జున్ అయితే ఆ కవర్ తీసుకుని ఓపెన్ చేస్తూ ఉండగా ఇక అప్పుడే అక్కడికి అహల్య అయితే వస్తూ ఉంటుంది. మరి ఆ కవర్ని అర్జున్ ఓపెన్ చేస్తాడా లేదా అహల్య తనకి వచ్చేసి తనకే వచ్చింది ఆ కవర్ అని తీసుకుంటుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.